దాంట్లో పడేసిండు తీసుకెళ్ళి. Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. ఇప్పుడైతే మనం తిరుపతి వెళ్తున్నాము. ఇప్పుడు టైం మీరు చూసుకోవచ్చు, 10:58 అయితే అవుతుంది. సో మనం వెళ్ళే లోపు అయితే నైట్ 10 are 11 అయితే అవుతుందని నేనైతే అనుకుంటున్నా. సో చూద్దాం, వర్షం అయితే పడుతుంది. కానీ ఇంకో డౌట్ ఏంటంటే హైవేల మీద క్లియరెన్స్ ఉందా లేదా అనేది అయితే చిన్న డౌట్ ఉంది. సో ఇప్పుడైతే ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తున్నా. 3000 దాటిపోయింది ఆల్రెడీ. కలిసి 3500లకైతే మన వెహికల్ ఫుల్ ట్యాంక్ అయిపోయింది. వెళ్ళి నేను ట్రిప్కి వెళ్ళిన ప్రతిసారి మాత్రం టైర్లో గాలి చెక్ చేసుకుంటూ ఉంటా. అండ్ ఆల్సో ఆ టైర్కున్న బూట్స్ని కూడా మనం అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి, ఎందుకైనా మంచిది. అండ్ డీజిల్ కూడా వేయించుకొని మనమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. ట్రాఫిక్లోనే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది చిన్న డౌట్, వెల్ సీ. ట్రాఫిక్ అసలు మొత్తం జామ్ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు. FULL traffic jam. ఇప్పుడే ఎట్లుంటే ఇంకా ముందు ముందు పోతే ఎట్లుంటుందో ఏమో. చూస్తున్నారు ఆ ట్రాఫిక్ ఏ రేంజ్లో ఉందో. ఎప్పుడైతే మనం కూకట్పల్లి దగ్గర ఉన్నాం, కేపీహెచ్బీ కాలనీ దగ్గర ఉన్నామో, ఇక్కడైతే నేను లెఫ్ట్ తీసుకుంటా. స్ట్రీట్ నుంచి వెళ్ళొచ్చు అండ్ లెఫ్ట్ నుంచి వెళ్ళొచ్చు. స్ట్రీట్ నుంచి వెళ్తే మనకు ట్రాఫిక్ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేనైతే ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటున్నా. సో మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ ఫోరం మాల్ దగ్గర అయితే రీచ్ అవుతాం. చూడండి, ఇప్పుడు మనం ఫోరం మాల్ దగ్గరికి అయితే వచ్చినాము. మనం మామూలుగా జేఎన్టీ నుంచి వస్తే మాత్రం పైనుంచి వస్తాము, కానీ ఇప్పుడైతే ఇక్కడ నుంచి వచ్చినాము అనమాట. జూడియో పేదవాడి బ్రాండ్ నుంచి అయితే మనం వెళ్తున్నాము. శ్రీశైలం వెళ్ళేటప్పుడు కూడా ఇదే దారిలో అనమాట. ఏందిరా స్వామి, అంత పైన ఉండే వాళ్ళు మాత్రం ఎట్లుంటుందో ఏమో, ఇక్కడ వ్యూ మాత్రం అద్దరిపోతుంది అనుకుంటా. అండ్ దాని పక్కనే మనకు హాస్పిటల్ కనిపిస్తుంది చూడండి, యశోద హాస్పిటల్. కొత్త బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనం ఇప్పుడు వచ్చేసి గచ్చిబౌలి ఓఆర్ఆర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుంటే గచ్చిబౌలి ఓఆర్ఆర్ మీదకి అయితే ఎక్కుతాము. ఓఆర్ఆర్ మీదకి ఎక్కిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే 1.5 అవర్ పట్టింది సిటీ లోపలనే. ఇప్పుడు 12:30 అవుతుంది. ట్రాఫిక్ ఉంటుందో ఉండదో చూడాలి ఇంకా హైవే మీద, సారీ ఓఆర్ఆర్ మీద.
ఇప్పుడు వచ్చేసి మనం ఓఆర్ఆర్ మీద ఉన్న ఫస్ట్ ఫాస్టాగ్ అనమాట ఇది. ఎన్ని ఫాస్టాగ్లు వస్తాయో చూడాలి ఇంకా, అంటే ఎన్ని టోల్ గేట్లు వస్తాయో చూడాలి. నాకు తెలిసి పోయి రావడానికి అయితే ఒక 1500 నుంచి 1700 అయితే ఛార్జ్ అవుతుంది అనుకుంటున్నా తిరుపతి వారికి. Well see. What is it sound రే? ఇది ఏం సౌండ్ ఏమో. ఇది ఏమైపోయినా నేనైతే 80-90 మెయింటైన్ చేస్తా. మీరు చూడొచ్చు ఏంటంటే ఒక మార్క్ వస్తుంది చూడండి, ఈ మార్క్. సో ఇది ఏంటంటే ఫిక్స్డ్, నా కాలుతో పని ఏమి ఉండదు ఇంకా. సో ఇక చూడండి, ఎక్సలేటర్తో పనే ఉండదు. మనం ఇగో ఇక్కడ బటన్ ఉంటుంది, ఈ బటన్ ప్రెస్ చేసింది అనుకోండి, సో ఆటోమేటిక్గా అదే పోతుంటుంది అనమాట. If in case మనకు స్పీడ్ పెంచుకోవాలన్నా కూడా మన హ్యాండ్తోనే పెంచుకోవచ్చు. ఇప్పుడే మనం ఓఆర్ఆర్ అయితే దిగినాము. ఓఆర్ఆర్ దిగిన తర్వాత మనకు వచ్చేసి జడ్చర్ల, మహబూబ్ నగర్, కర్నూలు నుంచి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు. సో కడప రూట్ అనమాట ఇది వచ్చేసి. రోడ్ అయితే చాలా బాగుంది ఇప్పుడైతే, బాగుంటుంది కూడా. కానీ వాటర్ వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందేమో చూసుకోవాలి ఇంకంతే. కర్నూలు వా, మన గణేశుడు బొజ్జ గణపతి అయితే పోతున్నాడు చూడండి. చాలా పెద్ద గణేశుడు, మామూలుగా లేదు అసలుకి. వా, ఏం గణేష్ చూసుకుంటున్నా నువ్వు కూడా తిరిగి అలా చూస్తాడు. పెద్ద లారీలో తీసుకెళ్తున్నాడు. ఇక్కడ చూడండి గణేశుడు. అయ్యో ఇక్కడ పట్టలేదు, వీళ్ళు లెంత్ చూసుకోలే అనుకుంటా, గణేశుడు పట్టలేదు. సో అందుకోసం వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారో ఏమో పాపం. అవురే పోతుంది. ఈ లారీ చూడండి, లారీ మీద ఇంకో లారీ పోతుంది. నేను చూసి ఇదేంటి మొత్తం అంటే సడన్గా చూసినా నేను షాక్ అయినా. కొత్త లారీ. ఇంకో గణేశుడు, గణేశుల్లే గణేశుళ్ళు, అసలు మొత్తం దానంతా గణేశుల్లే కనపడుతున్నారు. వా, వీళ్ళైతే మంచి ప్లాన్ చేసారు, స్మార్ట్ అని చెప్పుకోండి. ఇప్పుడు మనం వచ్చేసి భూత్పూర్లో ఉన్నాం. ఈ ఏరియా పేరు వచ్చేసి భూత్పూర్. భలే ఉన్నది. కాకపోతే ఏంటంటే మనం ఆ భూత్పూర్ మధ్య నుంచి పోవట్లేము, భూత్పూర్ అవుట్కట్స్ నుంచి వెళ్తున్నాం అనమాట. నేను ఇప్పటివరకు ఎప్పుడు వినలే అలాంటి నేమ్, నైస్ నేమ్. ఇక్కడ రోడ్డు పక్కన ఒక వ్యూ అయితే కనిపించింది, అందుకోసం ఇక్కడైతే ఆపిన. చూడండి వాటర్ ఎట్లా పోతున్నాయో. అండ్ వచ్చేసి మన వెహికల్, చుట్టూ కొండలు. అండ్ ఇక్కడ చేపలు కూడా పడుతున్నారు. ఒక వ్యక్తి కనపడ ఇప్పుడే మాయమైపోయిండు, మేబీ చెట్లలో పోయిండేమో. చూస్తున్నారు అది ఎంత బాగుంది అసలుకి, చుట్టూ కొండలు.
చాలా బాగుంది కదా. ఒక్కొక్క కార్ చూడండి ఎంత ఫాస్ట్ పోతుందో. అట్లనే అనిపిస్తుంది మనకైతే, కానీ మన కార్ కూడా అదే స్పీడ్తో పోతుంది. నిజం. ఇది గ్రీనరీతో నిండిపోయింది చూడండి గుట్ట అంతా. మొన్న ఎండాకాలం అంటే నేను బెంగళూరు వెళ్ళే టైంకి ఇదైతే గుట్ట చాలా ఘోరంగా ఉంటుండే. ఇప్పుడు చూడండి ఎంత గ్రీనరీతో ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు. మొత్తం పొగ కూడా కమ్మేసింది మొత్తం. వచ్చేసి మధ్యాహ్నం 2 o'clock అవుతుంది, అయినా చూడండి ఇప్పుడే తెల్లారినట్టు ఎంత బాగుంది అసలు. లైట్గా చినుకులు పడుతున్నాయి, మరీ దారుణంగా వస్తలేదు కానీ ఓకే. మస్తు అంటే మస్తు ఉంది. వర్షం పడుతుందో ఆ వైపు నుంచి వెళ్తున్నాయి మళ్ళీ వాటర్. ఎంత బాగుందో అసలు. And also temple, Venkateswara Swamy temple అనుకుంటా మేబీ. ఎక్సలెంట్ వ్యూ అసలు. ఓ బ్రిడ్జ్ మొత్తం ఇట్లా ఏదైనా వెహికల్ పోతే జప్ప జప్ప అవుతుంది, కింద మీద అవుతుంది. Nice place. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ రోడ్డు పక్కనే ఇది కూడా వచ్చేసి అసలు మామూలుగా లేదు అసలుకి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంత బాగుంటుందని. అండ్ వచ్చేసి మేము వెళ్ళేసరికి ఇంకెంత లేట్ అవుతుందో. ఎటు చూసినా ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి, మాకు మాత్రం కార్ ఆపకుండా ఎట్లా ఉండాలనిపిస్తుంది. సో అందుకోసం కంపల్సరీ కార్ అయితే ఆపుతున్నా. వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే పోతున్నా. చేపలు పడుతుంటే మీకు కనిపిస్తున్నా ఒక పర్సన్ అక్కడ గొడుగు పెట్టుకొని పడ్డాయో కాకకేమన్నా వెళ్ళేటప్పుడు అయితే తీసుకొస్తాను. పోయేటప్పుడు ఇంకా గుట్ట కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదైతే అసలు కనపడ కూడా కనపడతలేదు, లైట్ కనపడుతుంది కానీ చాలా పెద్ద గుట్ట అది. కొంచెం జూమ్ చేయరా? దగ్గర నుంచి చూపిస్తే చూడండి ఎంత బాగుందో. చూస్తున్నారు కదా, ఘోరంగా లేపుతుంది. దాంతో ఈ గ్లాస్ అంతా కవర్ అయిపోతుంది, ఏదో పెద్ద వర్షం వచ్చినట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అందుకే లారీ వెనకాల మాక్సిమం ఉండకూడదు. వీళ్ళు హైదరాబాద్కి మంచిగా బండి మీద వెళ్ళారు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అక్కడి నుంచి ఒక కిరాయి పట్టుకొని మంచిగా గణేష్ని వేసుకొని వస్తారు, పెద్ద గణేషుని. ఇవన్నీ గణేషులు ధూల్పేట నుంచి వస్తాయి. ధూల్పేటలో తక్కువ బడ్జెట్లో ఉంటాయి అనమాట. ఇటు సైడ్ వాళ్ళకి మాత్రం చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయి కాబట్టి వీళ్ళు. ఇది వచ్చేసి కృష్ణానది. ఇప్పుడు మనం కృష్ణానది దగ్గర ఉన్నాము. కృష్ణానది ఇది హైవే రోడ్ అనమాట. హైవే రోడ్ పక్కనే ఉన్నాము మనం. కృష్ణానది చూడొచ్చు మీరు ఎంత ఫ్లోటింగ్ తో పోతుందో, ఫుల్ ఫ్లోటింగ్ తో పోతుంది. అండ్ కంటికి కూడా కనపడినంత దూరం అయితే ఉన్నదన్నమాట. ఇది ఇటువైపు చూసుకుంటే మనం వాటర్ మొత్తం వర్షం వాటర్. కర్నూలు అయితే ఇక్కడ నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. సూర్యదేవుడు అయితే మీకు కనిపిస్తుంది కదా, ముందు మనకు 7 గుర్రాలతో అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉన్నది చూడండి విగ్రహం అయితే, మామూలుగా లేదు అసలు. అయితే వెళ్ళాలంటే మాత్రం మనం ఈ కింది నుంచి వెళ్ళాలి. మీకు కనిపిస్తుంది కదా, ఇట్లా కింది నుంచి వెళ్ళాలి. లేదు తిరుపతి వెళ్ళాలంటే మాత్రం మనం ఈ పైనుంచి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే మనం పైనుంచి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ నుంచి 3 చేంజ్ ఉంది, 300 330 కిలోమీటర్స్ ఏమో ఉంది ఇక్కడ నుంచి. బెంగళూరుకి తిరుపతికి సేమ్ డిస్టెన్స్ ఉంటుంది ఇక్కడ నుంచి అయితే, ఈ పాయింట్ దగ్గర నుంచి. పెద్ద పెద్ద గుట్టలు. ఈ నాకు తెలిసి వర్షాకాలం మనం ఇటువైపు వచ్చినప్పుడు మాత్రం వీలైనంత తొందరగా ఇక్కడ అసలుకి ఫోటోలు దిగడానికి కానీ వీడియోలు తీసుకోవడానికి కానీ మనం ఇక్కడ అస్సలు ఆగడానికి చూపించద్దు ఇంట్రెస్ట్. ఎందుకంటే చూస్తున్నారు కదా, పైనుంచి ఒక్క చిన్న రాయి పడ్డా కూడా అంతే, ఇంకా అంతే సంగతులు. నాకైతే చాలా ప్లేస్లలో తిరిగినా కానీ ఇలాంటి డిఫరెంట్ రౌతులు అయితే నేను చూడలేదు. మీరు ఎప్పుడైనా చూస్తుంటే మాత్రం ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇక్కడ సూర్యుడు ఇప్పుడే వచ్చిండు, ఎండ కొడుతుంది ఫుల్గా. కడప దగ్గరికి వెళ్తుంటే ఎండ స్టార్ట్ అయింది. ఇప్పుడు 4:30 అవుతుంది టైం. తిరుపతి ఇంకా 299 కిలోమీటర్స్ ఉంది, కడప 157 ఉంది. వామ్మో, 299 ఉందంటే ఇంకా నేను 250 260 ఉంటుంది అనుకున్నా, 300 ఇంకా. ఫ్రెండ్స్ ఇక్కడ లొకేషన్ చూడండి, మీకు చూపిద్దామని ఆయన సూర్యుడు మాత్రం దంచేస్తుండు. ఎంత బాగుందో బ్యూటిఫుల్ లొకేషన్. వాటరు పక్కన గుట్ట అండ్ దంచేస్తున్న సూర్యుడు, చుట్టూ గ్రీనరీ, హైవే రూట్ పక్కనే. 5 అవుతుంది టైం అయితే ఇప్పుడు 5. మన దగ్గర నాకు తెలిసి చీకటి అయిపోయి ఉంటుంది, అంటే వెదర్ ప్రాబ్లం వల్ల. ఇక్కడైతే ఎండ కొడుతుంది ఇటు సైడ్.
గాయ్స్, ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది చూడండి, ఇప్పుడే తీస్తున్నారు ట్రైన్తోని. దాంట్లో పడేసిండు తీసుకెళ్ళి. ఈ క్రేన్తో తీస్తున్నారు ఇప్పుడే లారీని అయితే. ఇప్పుడు వచ్చేసి కడప దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుంచి తిరుపతి వచ్చేసి 146 కిలోమీటర్స్. ఈ కడపకు వచ్చేసరికి మొత్తం చీకటి అయితే అయిపోయింది. టైం అయితే 7 అవుతుంది. చూడొచ్చు మీరు, మొత్తం చీకటి అయిపోయింది ఇప్పుడే. ఇంకా 3.5 అవర్స్ అయితే చూపిస్తుంది తిరుపతి రీచ్ అవ్వడానికి. ఈ కడప వరకు అయితే రూట్ బాగుంటుంది అనే విషయం నాకు తెలుసు, కానీ కడప తర్వాత రూట్ ఎలా ఉంటుంది అనే విషయం అయితే నాకు తెలియదు. సో అదే కొంచెం చిన్న డౌట్ అనమాట, చూడాలి ఇంకా. సో ఇప్పుడైతే మనం రేణిగుంట దగ్గరలో ఉన్నాము. తిరుపతి ఇంకా 25 కిలోమీటర్స్ అవుతుంది. వర్షం పడుతుంది, దారి కనిపించట్లేదు. FULL heavy vehicles చూస్తున్నారు కదా, బస్సులు లారీలు అయితే ఇంకా చెప్పకూడదు అసలు. బీభత్సంగా కడప దాటినప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మో అన్ని ఎటువైపు చూసినా లారీలే అసలుకి. ఆపోజిట్ అండ్ మనం వెళ్ళే దారి చూసుకున్నా కూడా ఇది పరిస్థితి. ఈ బస్సు చూస్తున్నారు కదా, నా ముందు ఉంది, అస్సలు మామూలుగా తోలట్లేదు అన్న అయితే, జంపిష్ పెడతాడు. ఆపోజిట్ వచ్చినా ఫ్రంట్ వచ్చినా ఏదేమైనా సరే వెహికల్ మాత్రం బీభత్సంగా ఫాస్ట్ కొడుతూనే ఉన్నాడు. నాకు మాత్రం దారిస్తలేడు. ఆల్మోస్ట్ 20 మినిట్స్ అయిపోయింది ఇప్పటికి, దీని వెనకాలనే ఉన్నా. ఆపోజిట్ ఏమో పెద్ద పెద్ద వెహికల్స్ వస్తున్నాయి, నన్నేమో పోనిస్తలేడు. పోనీరా బాబు నన్ను. 9:55 అయితే అవుతుంది టైము. సో ఇప్పుడే తిరుపతి అయితే మేము ఎంటర్ అయినాము. ఇక్కడ నుంచి ఇంకా కాకపోతే మేము ఇప్పుడు తిరుమల వెళ్ళాలి. ఇది వచ్చేసి తిరుపతి. ఇప్పుడు మేమైతే తిరుమల వెళ్ళాలి, వెళ్తున్నాం. చూడండి వర్షం ఏ విధంగా వస్తుందో. తిరుపతి ఇట్లా ఎంటర్ అయినామో లేదో వర్షం బీభత్సంగా స్టార్ట్ అయిపోయింది. మామూలు వర్షం కాదు, గ్లాస్ కూడా కనిపించట్లే.